దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కి సంతాపాన్ని తెలిపేందుకు తెలంగాణ శాసనసభ నేడు ప్రత్యేకంగా సమావేశం కాబోతోంది. ఉదయం 10 గంటలకు తెలంగాణ రాష్ట్ర మూడవ శాసనసభ నాలుగవ సెషన్ రెండవ సమావేశాలు ప్రారంభమవుతాయి. సభ ఏర్పాట్లను స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు పరిశీలించారు. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి సంతాప తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. ఇప్పటికే వారం రోజులు సంతాప దినాలను ప్రకటించింది. మాజీ ప్రధానికి సంతాపం తెలుపనున్న మొదటి రాష్ట్రంగా తెలంగాణ నిలవనుంది. రైట్, ఇక మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కి సంబంధించి సంతాపం తెలిపేందుకు Telangana Assembly సమావేశం నిర్వహించనుంది. 10 గంటల పాటు నిర్వహించనున్నటువంటి సమావేశంలో మొదటగా తెలంగాణ రాష్ట్రం సంతాపం తెలిపే దాంట్లో మొదటి స్థానంలో నిలవనుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చందు సిద్ధంగా ఉన్నారు. చందు, చెప్పండి.
జమీమా, మరి కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేక సమావేశం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా దివంగత మాజీ ప్రధాని manmohansingh నివాళి కూడా అర్పించబోతున్నారు. మొదటగా అసెంబ్లీ ప్రారంభం కాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాప తీర్మానాన్ని ప్రవేశపెడతారు. తర్వాత సభ్యులంతా కూడా మాట్లాడతారు. ముఖ్యంగా అపోజిషన్ పార్టీల నాయకులు మాట్లాడతారు. BRS నుంచి కేటీఆర్, అదేవిధంగా బీజేపీ నుంచి పాయల్ శంకర్ కానీ లేకపోతే మహేశ్వర్ రెడ్డి కానీ మాట్లాడతారు. ఇతర సభ్యులంతా కూడా మాట్లాడతారు. అదే సంతాపం తెలియజేస్తారు. ఆయన సేవలను కూడా కొనియాడతారు. ముఖ్యంగా చూసినట్టయితే ఇప్పటికే వారం రోజుల పాటు సంతాప దినాలుగా కూడా ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు కూడా సంతాప దినాలుగా పాటిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూసినట్టయితే అసెంబ్లీని ప్రత్యేకంగా సమావేశపరిచినటువంటి రాష్ట్రంగా అంటే ఒక మాజీ ప్రధానికి ఘనంగా నివాళులర్పించిన సంతాపం ప్రకటన చేయడం తొలి రాష్ట్రంగా కూడా తెలంగాణ నిలవబోతుంది. ముఖ్యంగా చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సమయంలో ప్రధానిగా మన్మోహన్ సింగ్ ఉన్నారు. అప్పుడు తెలంగాణ ఏర్పాటుకు కూడా ఆయన ఎంతగానో సహకరించారు. ముఖ్యంగా చూసినట్టయితే తెలంగాణకు మన్మోహన్ సింగ్ కూడా చాలా ప్రత్యేక అనుబంధం ఉంది. మొదటగా ఆయన పివి నరసింహారావు క్యాబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. ఆయన రాజకీయాలకు తీసుకొచ్చింది కూడా పివి నరసింహారావే. ముఖ్యంగా చూసినట్టయితే దేశానికి ఆయన చాలా సేవలు చేశారు. ముఖ్యంగా ఆర్థికవేత్తగా కూడా ఆయన చాలా సేవలు అందించారు. ఈ క్రమంలో అసెంబ్లీలో ఆయన సేవలను కొనియాడేందుకే ఈరోజు ప్రత్యేక అసెంబ్లీ కూడా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చూసినట్టయితే ఈ యొక్క ప్రత్యేక సమావేశాలకు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ మాత్రం హాజరు కావడం లేదు. ముఖ్యంగా అటు మన్మోహన్ సింగ్తో కూడా ఒక ప్రత్యేక అనుబంధం కేసీఆర్కు ఉంది. ఆయన గతంలో మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో మంత్రిగా కూడా, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఈ తెలంగాణ ఏర్పాటు సంబంధించినటువంటి పలు అంశాలతో ఆయనతో కూడా పంచుకున్న పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు మాత్రం అసెంబ్లీ సమావేశానికి అయితే కేసీఆర్ హాజరవడం లేదు. ఆయన స్థానంలో కేటీఆర్ మాత్రమే హాజరవుతున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే ఇప్పటికే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు ఇప్పటికే ఆ ఢిల్లీ వెళ్ళి నేతలంతా కూడా ఘనంగా నివాళులు అర్పించారు. మొన్న అంత్యక్రియలందరూ కూడా హాజరయ్యారు. ముఖ్యంగా తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రులతో పాటు ప్రతిపక్ష పార్టీ నేతలైనటువంటి కేటీఆర్, అదేవిధంగా మంత్రులంతా కూడా ఢిల్లీకి వెళ్ళి ఆయన అంత్యక్రియలకు కూడా హాజరై ఘనంగా నివాళులర్పించిన పరిస్థితి మనం చూసాం. మొత్తంగా చూసినట్టయితే మన్మోహన్ సింగ్కు నివాళి అర్పించడం మాత్రం దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశపరిచి చేయలేదు. తొలి రాష్ట్రంగా మాత్రం తెలంగాణ రాష్ట్రమే నిలిచిపోతుంది, శాసనసభ నిలిచిపోతుందని కూడా చెప్పవచ్చు. మరి కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేక సమావేశం అయితే ప్రారంభమవుతుంది. ప్రారంభం కాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాప తీర్మానాన్ని ప్రవేశపెడతారు, ఆయన సేవలను కొనియాడతారు. ఆ తర్వాత వరుసగా మిగతా ప్రతిపక్ష పార్టీల నేతలంతా కూడా మాట్లాడతారు. దీంతో సభ సంతాప తీర్మానం తర్వాత సభ అయితే వాయిదా పడుతుంది. Jemimah.
Right, thanks for the updates Chandu.